రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా, చరణాంబుజయుగళము నెరనమ్మితి కరివరదానను దయగనవా. రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా, చరణాంబుజయుగళము నెరనమ్మితి కరివరదానను దయగనవా. వారధి బంధన వారిజలోచన వాతాత్మజ సంసేవ్య ప్రభో, వారధి బంధన వారిజలోచన వాతాత్మజ సంసేవ్య ప్రభో. సారథి నీవని నమ్మితి నను భవతారణ పదమున నడుపుమయా. రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా. వేటున తాటక దునిమిన రాఘవ వాటించితి నామస్మరణం, వేటున తాటక దునిమిన రాఘవ వాటించితి నామస్మరణం. చేటగు తామసముల వాటికలను వేటున గోల్సగ వేడి తిని. రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా. మాయామారీచుని వధించిన మానుష విగ్రహ మొరవినుమా, మాయామారీచుని వధించిన మానుష విగ్రహ మొరవినుమా. మైథిలిపతి నా మనసున గ్రమ్మిన మాయల తొలగించగనుమా. రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా. పాటిగ తారక నామము పాడితి మేటిగ దిటవును నిలుపునని, పాటిగ తారక నామము పాడితి మేటిగ దిటవును నిలుపునని. నాటకధరనను బరువనుకుంటివో ఏటికి నేటికి కనుగొనవో. రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా. చరణాంబుజయుగళము నెరనమ్మితి కరివరదానను దయగనవా. రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా. చరణాంబుజయుగళము నెరనమ్మితి కరివరదానను దయగనవా. రామాయణి నోరారగ పిలిచితి కారుణ్యాంబుధి కనరావా. శ్రీరామనవమి సందర్భంగా రచన శ్రీమతి గుమ్మన్న గారి బాల సరస్వతి గారు, గానం జ్ఞానప్రసూన శర్మ.